విద్యా వ్యవస్థలో సంస్కరణలు తెచ్చిన Revanth Sarkar telangana విద్యార్థులకు బంగారు భవిష్యత్తు అందించేందుకు విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తున్నది Revanth Sarkar. అంగన్వాడీ కేంద్రాల నుంచి హై స్కూల్ వరకు సంస్కరణలు చేపట్టింది. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో లోపభూయిష్ట విధానాలు, నిర్లక్ష్యం కారణంగా ప్రభుత్వ పాఠశాలలు సమస్యల కేంద్రాలుగా మారాయి. కనీస మౌలిక సదుపాయాలకు నోచుకోలేకపోయాయి. అయితే అధికారంలోకి రాగానే Revanth Sarkar విద్యాశాఖపై దృష్టి పెట్టింది. రాష్ట్రంలోని 35,700 అంగన్వాడీ కేంద్రాలను ప్రక్షాళన చేసింది. ప్లే స్కూళ్లుగా, ప్రీ ప్రైమరీ స్కూళ్లుగా మార్చింది. 2024 డిఎస్పి ద్వారా 11,062 ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసింది. కొత్త స్కూల్ భవనాలను నిర్మించింది. రాష్ట్రంలోని 25,000 స్కూళ్లలో చదువుతున్న 17.5 లక్షల మంది విద్యార్థులకు సన్నబియ్యంతో మధ్యాహ్న భోజనం అందిస్తుంది. స్కూల్ ప్రారంభం రోజునే యూనిఫామ్, బుక్స్ అందించింది. దీంతో ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్ల సంఖ్య పెరిగింది. ఇక వెల్ఫేర్ హాస్టళ్లకు మెస్ ఛార్జీలను పెంచి నిధుల సమస్య రాకుండా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసింది. నైపుణ్యాలు, తెలివితేటలు, క్రీడలు, భాష వంటి వాటిని అనుసంధానించి సమగ్ర విద్యను అందించేందుకు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 200 కోట్లతో youngindia integrated residential స్కూళ్లను నిర్మిస్తోంది. కేవలం 19 నెలల్లోనే ఎరంమన్జిల్ స్కూల్లో నూతన భవనం పూర్తి చేసింది. 7.7 కోట్లతో ఆధునిక భవనం నిర్మించడంతో పాటు స్మార్ట్ డిజిటల్ క్లాసులను, లైబ్రరీని అందుబాటులోకి తెచ్చింది. ప్రపంచంతో పోటీ పడేలా తీర్చిదిద్దడంలో భాగంగా 5,651 ప్రభుత్వ పాఠశాలల్లో 3వ తరగతి నుంచే ఏఐ కోర్సులను పరిచయం చేసింది. 540 స్కూళ్లలో ఏఐపై శిక్షణ ఇస్తుంది కూడా. టీ నుంచి స్టెమ్ ల్యాబ్లను ఏర్పాటు చేసింది. Army schools, Sainik schools, defence schools తరహాలో Revanth Sarkar young India police school కూడా ఏర్పాటు చేసింది. మొత్తం మీద telangana విద్యార్థులు ప్రపంచంతో పోటీ పడేలా భాష, విజ్ఞానం, క్రియేటివిటీ, నైపుణ్యాలు, క్రీడల మేళవింపుతో సరికొత్త విద్యా విధానానికి రూపకల్పన చేసింది Revanth Sarkar.